మేము తప్ప? అంటే వాళ్ళ స్క్రిప్ట్ ఇస్తే మేము చదవాలా? అంటే అమర్నాథ్ గౌడ్ అక్కని మేము చదివిస్తున్నాం, మేము చేసిన నేరం అది ఎట్లా కుదురుతుందండి ఇది? నేను వాస్తవాలు మాట్లాడాను, నేను దానికి ఇప్పుడు కూడా కట్టుబడి ఉన్నా.
మీరు ఆ పేర్లు పెట్టి బెదిరిస్తున్నారు అధికారుల్ని ఎర్రబుక్కులు అనేది వాళ్ళు ప్రధానంగా.
ఎర్ర బుక్లో ఎవరి పేర్లున్నాయని వాళ్ళకి తెలుసండి. అంటే వాళ్ళు చట్టం ఉల్లంఘించారని రఘురామరెడ్డి, సీతారామాంజనేయులు ఒప్పుకుంటున్నారా? Straight question to them. వెనకాల కూర్చుని వీళ్ళిద్దరూ చాలా తెలివైన ఆఫీసర్లు అండి. కింద వాళ్ళందరినీ బలిపశువులు చేస్తున్నారు. చేయాల్సింది ఏదో పనులంతా వీళ్ళిద్దరు చేస్తారు, ఇతర ఆఫీసర్లని ఇబ్బంది పెడుతున్నారు. ఎందుకంత భయపడుతున్నారు? తప్పు చేయలేదంటే తప్పు చేయలేదు, అవును జ్యుడిషియల్ ఎంక్వైరీ అవుతుంది, what is there, అక్కడ నిరూపించుకోమని. లేదు సార్ మేము తప్పు చేయలేదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ పేరు పెట్టారు, నేను ఎక్కడ చెప్పాను, ఎందుకంత భయపడుతున్నారు వాళ్ళు? తప్పు చేసిన అధికారులు భయపడతారు, సింపుల్. వాళ్ళు తప్పు చేశారు లేదో వాళ్ళు తేల్చుకోమని.
ఈ వైసీపీ ఎమ్మెల్యేలు మీకు టచ్లో ఉన్నారని ప్రచారం జరుగుతున్నారు.
మీరే ప్రచారం చేస్తున్నారండి, మీరే ప్రచారం చేస్తున్నారు. నేను ఎక్కడ ప్రచారం చేయలేదు, నేను ఎక్కడ చెప్పలేదు, నేను ఎవరిని కలవలేదు,
నేను అంటాను కదా సార్, బయట నుంచి చాలా మంది వస్తున్నారు మీ దగ్గర.
నేను నేను ఎవరిని కలవలేదు, నేను ఎవరితో మాట్లాడలేదు,
అంటే మీతో అని కాదు సార్, పార్టీతో టచ్లో ఉన్నారని.
నా దృష్టికి అయితే రాలేదు. I'm not aware of it.
Sir, మంగళగిరిలో మీ ప్రత్యర్థి ఏది కనపడట్లేదు.
అంటే అది మంగళగిరిలో పాపం ప్రజలు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఒకటి, మంగళగిరి తాడేపల్లి మున్సిపల్ కార్పొరేషన్ కనీసం ఎన్నికలు కూడా ఈ ప్రభుత్వాలు జరపలేదు. సో అటు పక్కన అది జరగలేదు. ఎమ్మెల్యే గారేమో ఇప్పుడు ఇంకా ఈ పార్టీ ఉండదని ఆయన డిసైడ్ అయిపోయి ఆయన కూడా వదిలేశారు. దానివల్ల తీవ్రంగా ఇబ్బంది పడేది ప్రజలు, మా మంగళగిరి ప్రజలు. సో ఇంకా మూడు నెలలే కదా ఈ ప్రభుత్వం టైం, డెడ్ లైన్ దగ్గర పడుతుంది. ఈ ప్రభుత్వం ఇంటికి వెళ్తాం ఖాయం. తప్పనిసరిగా మళ్ళీ గతంలో ఏదైతే హామీలు మంగళగిరికి ఇచ్చిందో దానికి నేను కట్టుబడిన మంగళగిరిని అభివృద్ధి చేస్తా.
సార్, వైకాపా వాళ్ళు నియోజకవర్గాల వారీగా అభ్యర్థులందరినీ కూడా ప్రకటించేస్తారు. మీరు ఎప్పుడు
అభ్యర్థులని ఎవరు చెప్పారు?
చెబుతున్నారు.
ఇన్ఛార్జ్ అన్నారు స్వామి. ఇన్ఛార్జీలు అభ్యర్థులు అంటే మాకు నూట డెబ్బై నూట డెబ్బై మంది ఇన్ఛార్జీలు ఆల్రెడీ ఉన్నారు. సో ఇన్ఛార్జీలు మీరు అభ్యర్థులు అంటే ఎట్లా? ఇంకో మాట అడుగుతున్నా, ఇప్పుడు ఒకడింట్లో చెత్త ఉందండి, ఇప్పుడు నా ఇంట్లో చెత్త ఉంది, ఆ చెత్త తీసుకుని వేరే ఇంటి, మా పక్కన ఇంటి ముందు వేస్తే అది బంగారం అవుదు కదా స్వామి.
ఇప్పుడు ముఖ్యమంత్రి గారే స్వయంగా వాళ్ళ మంత్రి గారు చిలకలూరుపేటలో చెత్త అని తేల్చేశాడు. మంత్రి గారే చెత్త అన్నాడు, అంతే కదా దాని అర్థం. ఆమెను తీసుకెళ్ళి గుంటూరు వెస్ట్లో వేస్తే బంగారం అవుతుంది కదా. అంటే అక్కడ చేసిన తప్పులు ఇక్కడికి వస్తే ప్రజలు గుర్తుండదా? ప్రజలు గమనించారా? అంత అద్భుతమైన అభివృద్ధి, అంత అద్భుతమైన క్యాండిడేట్ అయితే అక్కడనే పెట్టాలి కదా, చిలకలూరులో పెట్టి గెలిపించుకోవాలి కదా. అంత బాగా చేస్తుంటే ప్రభుత్వానికి అంత వే ఉంటే why not one seventy five అంటే అక్కడనే పెట్టుకోవాలి కదండి. అక్కడ తీసుకొచ్చి ఇక్కడ వేస్తే అది ఎట్ట కుదురుతుంది? సో ఒకరి చెత్త ఇంకొకరి ఇంటి ముందు వేస్తే బంగారం కానే కాదు, చెత్త చెత్తే. అది
సార్, వైసీపీ నేతలు అత్యంత కీలకమైన పదవులన్నీ కూడా మేము బీసీలకు ఇచ్చామని అది పదే పదే చెప్పుకుంటున్నారు. టీడీపీలో అటువంటిది ఇవ్వలేదు అని కూడా వాళ్ళు చెప్పిన పరిస్థితి కూడా ఉంది.
అన్న వాస్తవాలు మీ నాకన్నా మీకే బాగా తెలుసు. శాసనసభలో కానీ శాసన మండలిలో కానీ అటు పక్కన పార్లమెంట్ లోక్సభ రాజ్యసభలో కూడా పెద్ద ఎత్తున బీసీలని ప్రోత్సహించింది తెలుగుదేశం పార్టీ. టీటీడీ చైర్పర్సన్ చేసింది బీసీలకే ఇచ్చింది తెలుగుదేశం పార్టీ. తుడా చైర్పర్సన్ చేసింది తెలుగుదేశం పార్టీ. అనేక కీలకమైన పదవులు మేము బీసీ సోదరులకే ఇచ్చాం. ఇప్పుడు టీటీడీ చైర్పర్సన్ ఎవరో మీ నాకన్నా మీకే బాగా తెలుసు. టూ టర్మ్స్ ఏ సామాజిక వర్గంకి ఇచ్చారో నాకన్నా మీకే బాగా తెలుసు. ఈ వాస్తవాలను చర్చించడానికి మేము అందరం సిద్ధంగా ఉన్నాం. ఎప్పుడో చెప్పా. నిన్న నిన్న మన కొల్లు రవీంద్ర గారు కూడా ఛాలెంజ్ చేశారు మంత్రి గారు. మిమ్మల్ని మంత్రి గారు ఎందుకు రాలా అడుగుతున్నా, మంత్రిని ఎందుకు రాలా? పాపం అంగన్వాడీ వాళ్ళు వాళ్ళని గైరో చేశారు, అందుకే భయపడిపోయాడు, బయటకు వచ్చేదాన్ని ఇంట్లో పడుకున్నాడు మంత్రి. అది పరిస్థితి.
షర్మిల గారి గిఫ్ట్ ఏదో పంపించారని అంటున్నారు.
అంటాం కాదండి, అది పంపించారు, ట్వీట్ కూడా చేశా. అది
కొత్తగా అంతకుముందు ఎప్పుడు
నన్నెందుకు అడుగుతున్నారు ఏంది, వచ్చిందని నేను చెప్పా అంతే.
సార్, అభ్యర్థుల ఎంపికలో టీడీపీ చివరి నిమిషం వరకు లాస్ట్ చివరి చివరి నిమిషం వరకు ఖరారు చేయదు అనే ఒక అపవాదు మీ మీద ఉంది. ఈసారి ఏమన్నా దానికి భిన్నంగా జరగబోతుందా? ముందే ఏమన్నా ప్రకటించే అవకాశం ఉందా?
జనరల్గా ఒక పార్టీ, తెలుగుదేశం పార్టీ కోడ్ అంటే ఎలక్షన్స్ స్కెడ్యూల్ అనౌన్స్ చేసిన తర్వాత అభ్యర్థులను అనౌన్స్ చేస్తూ జరుగుతుంది. జనరల్గా ఏ రాజకీయ పార్టీ అయినా మెజారిటీ క్యాండిడేట్స్ అట్లనే అనౌన్స్ చేస్తారు. వైకాపా కూడా అంతే, గతంలో వైకాపా అంతే, కాంగ్రెస్ అంతే, ఇతర పార్టీలు కూడా అంతే. సో మా పార్టీ పరంగా ఇంటర్నల్గా కొన్ని నియోజకవర్గాలు ఆల్రెడీ Chandrababu నాయుడు గారు చాలా స్పష్టంగా చెప్పేశారు, మీరు అభ్యర్థులు మీరు వెళ్ళి పని చేసుకుని జాగ్రత్త చేసుకోండి అని చాలామంది చెప్పేశారు. సో ఎవరు వాళ్ళ పనులు చేసుకుంటున్నారు. అప్రాపరేట్ టైం తప్పనిసరిగా మా అధ్యక్షుల వారు ప్రకటిస్తారు.
సార్, జనసేనతో పొత్తున్న నేపథ్యంలో అభ్యర్థుల ఎంపిక అంత క్లిష్ట తరం అయ్యే అవకాశం లేదా?
సార్, ఆంధ్రప్రదేశ్.
దానికి సంబంధించి రెండు పార్టీల మధ్య సమన్వయం ఏ ఏ ఏ రకంగా ఉంది?
అద్భుతంగా ఉంది కదా, మీరే కంగారు పడుతున్నట్టున్నారు, మీడియా మిత్రులే కంగారు పడుతున్నారు. మాకు సమన్వయం లేదని మీరు ఎట్లా తెలుస్తారు? మేము కలిసి పని చేస్తున్నాం, ప్రోగ్రాములు చేసుకున్నాం, యాక్టివిటీ జరుగుతుంది. బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీలో అటు జనసేన వాళ్ళు ఇటు తెలుగుదేశం వాళ్ళు కలిసి తిరుగుతున్నారు. ఎక్కడ గొడవలు లేవు. సో ఎందుకు భయపడాల్సిన అవసరం ఉంది? సమన్వయం లేదని మీరెట చెప్తారు?
మళ్ళీ మేనిఫెస్టో ఎప్పుడు అనౌన్స్?
అది పండగ తర్వాత అనౌన్స్ చేస్తారు.
సార్, ఆంధ్రప్రదేశ్ ఆందోళన ప్రదేశంగా మారిందని నిన్న అచ్చెన్నాయుడు గారు అన్నారు సార్.
అవును, అంటే ఈరోజు వాలంటీర్స్ కూడా ఆందోళన చేస్తామని చెప్పే పరిస్థితికి వచ్చారు కదా. మీకు anganwadi workers, municipal workers, ASHA workers, Sarva Shiksha Abhiyan teachers, K B G V టీచర్లు, విద్యుత్ కార్మికులు, ఆరోగ్యశ్రీ హాస్పిటల్స్ అందరూ రోడెక్కే పరిస్థితికి వచ్చింది కదా ఈ ప్రభుత్వం. అని దివాలా తీసి దివాలా తీసేసింది ప్రభుత్వం, అయిపోయింది, డబ్బులు లేవు.
సార్ ఎలాంటి భరోసా ఇవ్వాలి?
నేను చాలా స్పష్టంగా అంగన్వాడీ వర్కర్స్ ఏం కలిసినప్పుడు చెప్పా, మీరు న్యాయబద్ధమైన డిమాండ్లన్నీ తప్పనిసరిగా మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత మేము అమలు చేస్తామని చెప్పాం. మీరు చూస్తే వాళ్ళు నన్ను అడిగారు మేనిఫెస్టోలో పెడితే బాగుంటుందని. వాళ్ళకి ఒకటే చెప్పా, మేనిఫెస్టో మేము చాలా స్పష్టంగా సూపర్ సిక్సే అనుకున్నాం. ఒక రెండు మూడు జనసేన వాళ్ళు ఇచ్చింది మేము దాంట్లో పొందుపరుస్తాం, అంతవరకే తప్ప అదనంగా చేయలేకపో చేయట్లేదు ఈసారి. కానీ గతంలో అంగన్వాడీ టీచర్లు జీతం పెంచుతామని తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోలో పెట్టలేదు, అయినా కూడా వాళ్ళ జీతం పెంచాం. సో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు నేను ఎవరు ఎవరి గురించి అయితే నేను మాట్లాడాను వాళ్ళందరి జీతాలు పెంచింది తెలుగుదేశం ప్రభుత్వం. అదేవిధంగా రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత తప్పనిసరిగా వాళ్ళని ఆదుకుంటామని నేనే స్వయంగా వాళ్ళని కలిసి హామీ ఇస్తాం జరిగింది.
సార్, వైసీపీలో ఇప్పుడు చాలా మందికి ఎమ్మెల్యేలు కూడా సీట్లు ఇవ్వట్లేదని చెప్పి కొంతమంది రాజీనామాలు చేశారు. అందులో నుంచి టీడీపీలోకి వస్తే వాళ్ళు చేర్చుకుంటారు.
అది candidate to candidate Telugu Desam party మా జాతీయ అధ్యక్షులు వారు నిర్ణయిస్తారు. అది క్యాండిడేట్ టు క్యాండిడేట్ ఉంటుంది.
సార్, ఏంటి సార్ సినిమా అనేది అంటున్నారు?
వ్యూహం సినిమా.
మాకు కూడా ప్రతివ్యూహం ఉంటుంది కదా. అంటే ఇదొక కొత్త ఫ్యాషన్గా మొదలైందండి. కరెక్ట్గా ఎన్నికల ముందల ప్రతిపక్ష పార్టీల పైన బురద చల్లుతాం, ఉంది లేనట్టు చూపిస్తాం, సినిమాలు వేస్తాం. ఇది చూస్తే ఈ సినిమా అయ్యే బడ్జెట్ మొత్తం ఏకంగా సైకో జగన్ నుంచి వస్తుంది, ప్రతి రూపాయి వస్తుంది. ఇప్పటికీ ప్రొడ్యూసర్ గారు, డైరెక్టర్ గారు I think రెండో మూడు సార్లు మూడు సార్లు కలిసినట్టున్నారు జగన్. నిన్న మీరు చూస్తే ఆయన తరపున, అంటే రామ్ గోపాల్ వర్మ గారి తరపున మాట్లాడిన సారీ పోరాడిన, న్యాయ పోరాటం చేస్తున్న లాయర్ నిరంజన్ రెడ్డి గారు, ఆయన ఎవరండి? వైకాపా రాజ్యసభ సభ్యుడు.
సో తెలంగాణ హైకోర్టులో లోకల్ కోర్టులో నిరంజన్ రెడ్డి వెళ్ళి ఆయన రామ్ గోపాల్ వర్మ తరపున పోరాడుతున్నాడు, న్యాయ పోరాటం చేస్తున్నాడు అంటే దాని అర్థం ఏంటి? దీని వెనకాల ఎవరున్నట్టు? ప్రభుత్వం. ఎస్, మాకున్న రైట్స్, రాజ్యాంగం మాకు రైట్స్ ఇచ్చింది, అది మేము కాపాడాలని కోర్టుని ఆశ్రయించాం. నిజంగానే సినిమా తీయాలంటే who killed బాబాయ్ తీయచ్చు, కోడి కత్తి పైన తీయచ్చు, ప్యాలెస్ ప్యాలెస్లో జరుగుతున్న అవినీతి పైన తీయచ్చు, లేదంటే ప్యాలెస్ కుట్రల పైన తీయచ్చు. అది చేయకుండా లేనిది ఉన్నట్టు చూపిస్తే తప్పనిసరిగా మేము పోరాడతాం. మాకు రాజ్యాంగం కొంచెం కొన్ని హక్కులు కల్పించింది, ఆ హక్కుల్ని కాపాడాల్సిన బాధ్యత కోర్టుల పైన కూడా ఉన్నాయి. ఇంకేం క్వశ్చన్స్ లేవా?
వైసీపీ నుంచి
మీరు సెన్సార్ ఓకే చేసింది కదా మూవీని, వ్యూహం మూవీని సెన్సార్ సర్టిఫికేట్ ఇచ్చింది. మీరు సెన్సార్ కూడా లేఖ రాశారు.
నేను సెన్సార్ బోర్డ్ స్టేట్కి రాశాను, సెంట్రల్ సెన్సార్ బోర్డు కూడా రాశాను. కానీ వాళ్ళు మేము రాసింది పట్టించుకోలేదు. అందుకే మేము కోర్టును ఆశ్రయించాం. జనవరి లెవెన్త్ వరకు మళ్ళీ స్టే చేశారు, లెవెన్త్ మళ్ళీ వింటానని కోర్టు చెప్పింది. ఈ లోపల వీళ్ళు ఏం చేస్తారో చేయండి, we are ready for it, will face it.
Y C P నుంచి తీసుకునే ఎమ్మెల్యే అభ్యర్థులు లేకపోతే ఎవరినైనా సరే, బట్ లోకల్గా మీకు ఉండే క్యాడర్, మేము ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నాం, మమ్మల్ని వదిలేసి మా మీరు గతంలో కూడా చెప్పారు ఇంటర్వ్యూల్లో కూడా, వాళ్ళని మేము డెవలప్ చేస్తాం కానీ బయట నుంచి ఎవరిని తీసుకోం. బట్ ఇంటర్నల్గా మీకు పార్టీలో అది ఇబ్బంది అవుతుంది.
మేము ఎక్కడ తీసుకోలేదు కదండి. ఫండమెంటలీ నేను అనేది ఏంటంటే, నేను ఎక్కడ చెప్పానండి, మీరే అంటున్నారు.
వస్తున్నారని చెప్తున్నారు కదా మీరు కదా.
నో, నేను ఎక్కడ చెప్పలేదు, వస్తున్నారని నేను చెప్పలేదు, తీసుకుంటున్నాను కూడా నేను చెప్పలేదు. మీ అంటే మీరు ఎజ్యూమ్ చేసుకుని నన్ను ప్రశ్నలు అడుగుతున్నారు, అన్ని ఊహాగానాలు. రావచ్చు, వస్తే కదా, వస్తే మీరు ఏం చేస్తారు అనేది డిస్కషన్. అసలు ఇప్పటివరకు చర్చలే జరగలేదు. మేము మా పనులు చేసుకుంటున్నాం. బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీలో మేము బిజీగా ఉన్నాం. Chandrababu నాయుడు గారు కుప్పంలో పర్యటిస్తున్నారు, నేను మంగళగిరిలో పర్యటిస్తున్నా. వేదిక మీద ఉన్న పెద్దలందరూ ఎవరు వాళ్ళ నియోజకవర్గాల్లో తిరుగు తిరుగుతున్నాం.
సార్, ఇప్పటికే శ్రీధర్ రెడ్డి గారు, చంద్రశేఖర్ రెడ్డి గారు, ఆనం రామనారాయణ రెడ్డి గారు, సుందరవల్లి శ్రీదేవి గారు పార్టీ మారారు. అంటే మీ మీ వైపు వచ్చారు.
పార్టీలో చేరారు. ఎస్, దాంట్లో ఇన్ఛార్జిగా ఇచ్చింది ఒకరికి, వాళ్ళు పనిచేసుకుంటున్నారు, తర్వాత అక్కడ సమన్వయంతో పనిచేసుకుంటున్నారు.
మరి.
There is no issue. కార్యకర్తలకు ఇబ్బంది లేదు, నాయకులకి ఇబ్బంది లేదు. అది క్లారిటీ ఉంది. అది నేను
సార్, జనసేన టీడీపీ మధ్య పొత్తుల మీద స్పష్టత ఎప్పుడు వచ్చే అవకాశం ఉంది?
స్పష్టత ఉంది.
ఆ, కాదు సార్, సీట్ల విషయంలో బయటికి.
సీట్లే అది పండగ తర్వాత మాడతానని ప్రకటిస్తారని ఇద్దరు చెప్పారు కదా. పవన్ కళ్యాణ్ గారు, Chandrababu నాయుడు గారు చాలా స్పష్టంగా పండగ తర్వాత చెప్తున్నారు. క్లారిటీ మాకు ఇంటర్నల్గా అయితే ఫుల్ క్లారిటీ ఉంది.
ఏమో టీవీ నేను ఎన్టీవీ రాలేదు ఈరోజు. అది వచ్చాడు సార్, ఇద్దరు పక్కన.
ఎందుకని సార్ వాళ్ళ మీద
బాబు చంద్రశేఖర్ ఇద్దరు కదా అక్కడ.
వాళ్ళ మీద మీకు ఎందుకంత ప్రేమ?
ఏంటి సార్?
ఒక రెండు టీవీ ఛానల్స్ ప్రత్యేకంగా అడిగారు, ఎందుకని?
అంటే వాళ్ళు కూడా
సార్ ఆయన అలా అడుగుతారండి.
వద్దంటావా దానికైనా?
ఇక్కడ ఏదో వద్దంటే తెలిగిస్తున్నారు.
చాలా ఆఫ్ రికార్డ్ మాట్లాడదాంలేండి, మనల్ని ఎక్కువ ఫీల్ అవుతున్నాడు. ఓకే, పోస్టర్ రిలీజ్ చేస్తాం. Thank you అన్న.